Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: కావున నీ దర్శన కాలమందు భక్తి గల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు. విస్తార జల ప్రవాహములు పొరలి వచ్చినను నిశ్చయముగా అవి వారి మీదికి రావు. కీర్తనల గ్రంథము 32వ కీర్తన 6వ వచనము. ప్రార్థించు వారి మీదికి జల ప్రవాహములు పొరలి పారవని బైబిల్ స్పష్టముగా చెప్పుచున్నది. ప్రార్థించు వారికి సహాయము తప్పక లభించును. అది వారిని సంరక్షణగా నుంచును. నోవాహును చూడుడి, అతడు ఆనాటి దుర్మార్గపు ప్రజల మధ్య ప్రార్థించువాడిగా ఉండెను. ప్రభువు ఆలోచనలను వినినవాడిగా ఉండెను. ప్రార్థన ద్వారా ఎల్లప్పుడూ దేవునితో నడిచి ఉండిన నోవాహు దేవుని ఆజ్ఞానుసారముగా తన కుటుంబ రక్షణ నిమిత్తము ఒక ఓడ కట్టెను. జల ప్రవాహములు వచ్చెను, కానీ నోవాహు నశించిపోలేదు. నోవాహు అతని ఇంటివారు ఓడ ద్వారా రక్షింపబడిరి. నోవాహు ప్రార్థన దేవునితో సంభాషించు ప్రార్థనగా ఉండెను. ప్రార్థన ద్వారా అతడు దేవుని మీద ఆనుకొనెను. కొన్ని చెట్లను మొక్కలను చూడుడి, అవి ఎల్లప్పుడూ ఇతర చెట్ల మీద ఆనుకొనుచున్నవి. ద్రాక్ష తీగ విస్తారముగా ఫలించాలంటే దాని కొరకు కొన్ని తీగలు కొమ్మలను పందిరిగా అమర్చవలెను. ఆ ప్రకారమే మనము మన ప్రార్థన జీవితములో ప్రభు మీద ఆనుకోవాలి. ప్రతిదినము దేవునితో సంభాషించువారు దేవుని మీద ఆనుకొందురు. బోరింగ్ పంపును చూడుడి, ప్రతిరోజు వాడుతుంటే నీరు వస్తుంది. కొన్ని దినములు వాడడం మానిన ఎడల అందులో నుండి నీరు రాదు. ఆ ప్రకారమే కొంతకాలము ప్రార్థించుట మానివేసిన వారు మరలా ప్రార్థించుట కష్టతరముగా ఉండును. కాబట్టి మనము ప్రతిదినము ప్రార్థనా జీవితమును కాపాడుకునేవారుగా ఉందాము. ప్రార్థనా జీవితమును క్రమపరుచుకునేవారుగా ఉందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.